కేంద్ర బడ్జెట్లో ఈసారి ఏపీ రాజధాని అమరావతిపై వరాల జల్లే కురిసింది. ఎన్డీయే కూటమిలో భాగమైన టీడీపీ, జనసేన, బీజేపీ ఏపీలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాక ప్రవేశపెట్టిన తొలి బడ్జెట్ ఇది. ఈ బడ్జెట్లో ఏపీ రాజధాని అమరావతికి భారీగా నిధుల కేటాయింపు జరపడంలో సీఎం Chandrababu Naidu సక్సెస్ అయ్యారనే చెప్పాలి. ఎందుకంటే కేంద్ర బడ్జెట్లో అమరావతిలో రాజధాని నిర్మాణానికి 15,000 కోట్ల రూపాయలను కేటాయించింది కేంద్ర ప్రభుత్వం. ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ఈ మేరకు పార్లమెంట్ బడ్జెట్ ప్రసంగంలో స్పష్టమైన ప్రకటన చేశారు. అక్కడితో ఆగిపోలేదు. ఏపీకి అవసరమైనప్పుడల్లా అండగా ఉంటామని కేంద్రం అభయం ఇచ్చింది పార్లమెంట్లో. ప్రత్యేక సదుపాయాలు, స్పెషల్ ట్రీట్మెంట్ ఇస్తామని పార్లమెంట్లోనే బహిరంగ ప్రకటన చేసింది. రీజన్, ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్లో భాగంగా విభజన హామీలను నెరవేర్చేందుకు, అందుకు కావాల్సిన నిధులను ఎప్పటికప్పుడు అందించేందుకు అండగా ఉంటామని అభయం ఇవ్వడమే. అంటే వేర్వేరు కేంద్ర ప్రభుత్వ సంస్థల నుంచి ఏపీకి రుణాలు అందివ్వడం, పోర్టుల నిర్మాణం, అంతెందుకు పోలవరం ప్రాజెక్టు నిర్మించడంలో ఏపీకి కావాల్సినంత సహాయం కూడా తామే అందిస్తామని నిర్మలా సీతారామన్ ప్రకటించారు. దీన్ని స్పెషల్ ఫైనాన్స్ సపోర్ట్ అంటామని చెప్పేందుకు కూడా వెనకాడలేదు Nirmala Sitharaman.
Andhra Pradesh Reorganization Act. Recognizing the state's need for a capital, we will facilitate special financial support through multilateral development agencies. In the current financial year, 15,000 crore rupees will be arranged with additional amounts in future years.
Hyderabad Bengaluru industrial corridor, Chennai Visakhapatnam coastal industrial corridor డెవలప్మెంట్ను కేంద్రం బాధ్యతగా తీసుకుంటుందని నిర్మలా సీతారామన్ చెప్పారు. అంటే హైదరాబాద్ బెంగళూరులోని కారిడార్లో ఉన్న కొప్పర్తి, అలాగే కోస్టల్ కారిడార్లో ఉన్న ఓర్వకల్లు, ఇలాంటి ఏరియాలను ఇండస్ట్రియల్ హబ్గా అభివృద్ధి చేసేందుకు కావాల్సిన water, power, roads and highways ఇలా అన్ని రకాలుగా ఫెసిలిటీస్ని డెవలప్మెంట్ చేయాల్సిన బాధ్యతను కేంద్రమే తీసుకుంటుందని బడ్జెట్లో ప్రసంగించారు ఆమె. 2014 రీఆర్గనైజేషన్ యాక్ట్ ఫోర్స్లోకి వచ్చిన తర్వాత అమరావతికి వచ్చిన భారీ బడ్జెట్స్లో ఇది ఒకటని చెప్పాలి. కనీసం 50,000 కోట్ల రూపాయల పెట్టుబడితో అమరావతిని నిర్మించాలని అప్పట్లో టీడీపీ గవర్నమెంట్ భావించింది. ఇందుకోసం 33,000 ఎకరాలను రైతులు స్వచ్ఛందంగా ముందుకొచ్చేవగా రాష్ట్ర ప్రభుత్వం తన వంతు వాటాగా 10,000 కోట్లు కేటాయించాలని మొదట్లో డిసైడ్ అయింది. 2019 వరకు నిర్మాణాలు శరవేగంగానే సాగాయి. సింగపూర్ కన్సార్టియం లాంటి సంస్థలు ముందుకొచ్చి రాజధాని నిర్మాణంతో పాలు పంచుకున్నాయి. కానీ 2019 తర్వాత అమరావతిలో నిర్మాణాల సంగతి దేవుడెరుగు, అసలు రాజధాని ఉంటుందా లేదా అనే సందేహాలు తలెత్తాయి. వైసీపీ ప్రభుత్వం తీసుకున్న మూడు రాజధానుల స్టాండ్లో కేంద్రం కూడా రాజధాని కోసం బడ్జెట్లో నిధులు కేటాయించడం తగ్గించేసింది. 600 కోట్లు, 500 కోట్లు ఏటికేడు బడ్జెట్లో నామకే వాస్తే కేటాయింపులు చేస్తూ వచ్చింది. తిరిగి కూటమి ప్రభుత్వం ఏపీలోకి అధికారంలోకి రావడం, అమరావతి రాజధాని అనే స్టాండ్ ముందు నుంచి ఉండడంతో పొత్తులో ఉన్న పార్టీల కోసమో ఏపీ ప్రజలకు ఇచ్చిన మాట కోసమో ఈసారి అమరావతిపై కేంద్రం బడ్జెట్లో వరాల జల్లే కురిపించింది. 15,000 కోట్ల రూపాయల భారీ గ్రాంట్తో పాటు స్పెషల్ ట్రీట్మెంట్ ఇస్తామంటూ చేసిన ప్రకటనతో అమరావతిలో రాజధాని నిర్మాణం శరవేగంగా ఊపందుకుంటుందని విశ్లేషకులు భావిస్తున్నారు.